నమస్కారం Sri Bala Tripura sundari Jyotisya peetham. హస్త సాముద్రిక లో ప్రధాన రేఖలు ఇవి. జీవిత రేఖ, శిరోరేఖ, హృదయ రేఖ, జ్ఞానరేఖ, రవిరేఖ మొదలగు రేఖలు ఉంటాయి. మనకి ఏ రేఖలు ఇబ్బందులు వచ్చాయో ఆ సమస్యలు వస్తాయి, అక్కడ సమస్యలు వస్తుంటాయి. ఇది మన జీవిత రేఖ, ఇది భార్య భర్తల రేఖ అంటారు, జీవిత రేఖ అంటారు. ఇది ధనరేఖ. ఈ ధనరేఖ మన దగ్గర లేకపోయినా సరే మన డబ్బులు నిలబడవు. అదే ఈ ధనరేఖ బాగుందనుకోండి, ఏదో రకంగా మనకి అవసరానికి ధనం వస్తుందన్నమాట. తర్వాత రిటైర్మెంట్ టైంలో అయ్యేటప్పుడు కూడా మా ఈ వై ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా మన జీవితం సాఫీగా సాగుతుంది. ఇది రవిరేఖ, ఇది హృదయరేఖ అంట. హృదయరేఖలు ఎప్పుడు రెండు కింద చీలి ఉండకూడదు. ఈ హృదయరేఖ వచ్చి గురుస్థానము, శని స్థానము, రవిస్థానం, బుధస్థానం అంటారు. వీటిని గురుస్థానంలో కలవాలి. మధ్యలో రెండు కింద చీలిపోయిన అనుకోండి, చీలి అలా ఆలోచన విధానం బాగుండదు. ఇది సంతాన రేఖలు. ఇక్కడ ఈ బుధస్థానం నుంచి హృదయరేఖ నుంచి హృదయరేఖ హృదయరేఖ దగ్గరలో ఉండాలి సన్ ఇక్కడ, లేకపోతే లేట్ మ్యారేజ్లు అవుతాయి, లేదా మ్యారేజ్ కాకపోవడం కూడా జరుగుతుంది. అలా ఏ రేఖ అయితే ఉందో ఆ రేఖ కత్తిర్లు పడినాయి అనుకోండి, అక్కడ సమస్య వస్తుంది. ఆయుష్ స్థానం ఉంది. ఆయుష్ స్థానం పెద్దగా ఇక్కడ వరకు మణికంఠ రేఖలు ఉంటాయి, ఇక్కడ మణికట్టు రేఖలు ఉంటాయి. ఇక్కడ వరకు ఈ జీవిత రేఖ ఉండాలి, అప్పుడు పూర్ణాయుష్ ఉంటుంది. ఈ మధ్యలో ఎక్కడైనా కొంచెం కత్తెరలు వచ్చాయనుకోండి, కత్తెరలు వచ్చినా పర్లేదు, దానికి కంటిన్యూషన్ రేఖ ఉంటే పర్లేదు. కత్తెర వస్తే అక్కడ ఆగి అక్కడ ఇబ్బందిగా వస్తే అక్కడ ఆగిపోతుంది. ఇప్పుడు ధనరేఖలో కత్తెరలు వచ్చిన అక్కడ అక్కడ వచ్చిన తర్వాత మనకు ఆదాయంలో ఇబ్బందులు వస్తుంటాయి. కట్ కత్తెర వచ్చిన తర్వాత మళ్ళీ ఆ రేఖ మనకి ముందుకు సాగాలి, ముందుకు కంటిన్యూషన్ ఉండాలి, లేకపోతే ఇంకా అక్కడికి వచ్చినప్పుడు ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. ఇలా ఏ రేఖకైనా సరే దానికి సంబంధించిన ఫలితాలు కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి జీవిత రేఖ. జీవిత రేఖ ఎట్లా ఉంటుంది, ఇట్లా ఇక్కడ జీవిత రేఖ మూడు కింద చీలిపోయింది. ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, మీ మనిషి చికాకుగా ఉంటాడు, తరచూ చికాకు పడతాడు, కోపం ఎక్కువ ఉందని రాస అన్నది. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు రేఖలు కిందకు చీ మూడు కింద చీలిపోయినాయన్నమాట. అలా ప్రతి ఒక రేఖకి దానికి ఒక రకమైన లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల ప్రకారంగా హస్త సాముద్రిక ఉంటుంది. జీవిత రేఖలో దీపము, వలయము వస్తే ఎట్లా ఉంటుంది, ఇది ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఇవి జీవిత రేఖలో ఇట్లా పైకి, ఇప్పుడు ఈ పైకి చూపించే రేఖలు ఎప్పుడు మంచి, ఇలా రేఖలు కిందకు ఉండకూడదు. ఈ జీవిత రేఖ కూడా ఇలా మనకి ఈ పక్క నుంచి ఇలా వస్తుంది కదా, ఇది కూడా మన మన కింద వరకు రావాలి జీవిత రేఖ. ఇట్లా మధ్యలో కత్తెరలు ఉండకూడదు, కత్తెరలు ఉన్న ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్స్ వచ్చాయి. ఇక్కడ ఇక్కడ ఏం రాశారు? తీవ్రమైన అనారోగ్యాలు ఉంటాయని రాశారు. ఇక్కడ ఎక్కడైతే ఉందో అక్కడ ఇక్కడ నుంచి మనం వయసుని కాలిక్యులేషన్, వయసుని మనం అంచనా వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఆ సమయంలోనే వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya Peetham.